హలో ప్రియమైన వ్యాపారులు, విశ్లేషణాత్మక సేవ ఆన్లైన్లో ఉంది. GURU Markets కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను వివరంగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూద్దాం. Starbucks Corp, ticker SBUX. ఈ సమీక్ష జూలై 31, 2025 నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU Markets company Starbucks corporation ఉపవర్గానికి చెందినది. పబ్లిక్ కేటరింగ్ 54 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 2.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 2.4 పాయింట్లు. మొత్తంగా అస్ స్టాక్ మార్కెట్లో విస్తృతంగా చూస్తే అస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మేము చూస్తున్నాము. కంపెనీ స్కోరు 2.5కి వ్యతిరేకంగా Starbucks Corp కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం Starbucks Corp మరియు ఉపవిభాగం కంపెనీలు. 12 నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Starbucks Corp 25.3% డైనమిక్స్ చూపించింది. 23.5% ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. Company market capitalization Starbucks corporation మొత్తం $105.42 బిలియన్ మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $639 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 762 బిలియన్లు. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ $34 బిలియన్లు. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Starbucks corporation stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 16.498%. పుస్తకం విలువ 22.662%. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీకి అప్పులు లేవు.
కంపెనీ రుణ రేటింగ్ చాలా బాగుంది, 2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 40. ఉపవర్గం యొక్క సగటు 32.8. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు లాభ నిష్పత్తి యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది, 0 పాయింట్లు. గత 12 నెలల లాభం $2,633 మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా వేసిన లాభం $3,075 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా మంచిది, 0.5 పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి 2.9. ఉపవర్గం యొక్క సగటు 2.1. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే రాబడి నిష్పత్తికి మార్పిడి విలువ యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $36,670 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం $41.94 బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా మంచిది, 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 7.2%, ఉపవర్గానికి సగటు 6.5%. ఉపవర్గ సూచికలతో పోలిస్తే విక్రయాల లాభదాయకత అంచనా మంచిది, 0.5 పాయింట్లు. ఉపవర్గం ద్వారా సిబ్బంది సంఖ్యల పరంగా కంపెనీ వాటా 17.862%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 8% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $292,000 సమానం. ఉపవర్గానికి ఇది $316,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం 7.3 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు 96 వేలు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది, 0 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి అమ్మకాల వాటా $102,000. ఉపవర్గం $148,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి విక్రయాల మూల్యాంకనం పాస్ చేయదగినది, 0 పాయింట్లు. షార్ట్ చేయబడిన షేర్ల సంఖ్య 4% కాగా సబ్కేటగిరీ సగటు 3.8%.
సూచిక RSI 14 కంపెనీకి 49% స్థాయిని చూపుతుంది. Starbucks Corporation ఉపవర్గానికి ఈ స్థాయి 52%. కంపెనీ అసలు షేరు ధర సుమారు $92.75. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $98.53. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ పట్టిక ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. స్టాక్ విశ్లేషణ ఫలితంగా Starbucks Corporation అంచనా యొక్క సమాచార వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU Markets.